Palamaner పట్టణంలోని దండపల్లి రహదారిలో నూతనంగా UV printing machine ఏర్పాటు చేశారు. ఇక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో టైల్స్, గ్లాసు, వుడ్, ఫైబర్, ఇనుము వంటి వాటిపై ప్రింటింగ్ వేస్తున్నారు. సరసమైన ధరలకే సర్వీస్ అందిస్తున్నారు. ఇక్కడ వెళ్ళి ఒక్కసారి సర్వీస్ చూశామంటే మరో చోటకి ఎన్నడూ వెళ్ళం. అంతలా చిత్తూరు జిల్లా ప్రజలకు పరిచయం చేసే దిశగా Shakti Vel అనే ఓ బీటెక్ విద్యార్థి ఆలోచన విధానానికి నెటిజన్లే సలాం చేస్తున్నారు.
నమస్కారం. నా పేరు Shakti Vel. నేను బీటెక్ చదివినాను. నేను వచ్చి 2010 finish pass out. Already ఒక 5 years to 6 years వచ్చి ఎల్ఎన్టీలో పనిచేసినాను. మళ్ళీ వచ్చి ఒక 10 ఇయర్స్గా వచ్చి సిఎన్సి కార్వింగ్ మిషన్, డిజిటల్గా హ్యాండ్ కార్వింగ్ లేకుండా మిషన్ కార్వింగ్ చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ మా మామ ఒక 30 ఇయర్స్గా వచ్చి కార్పెంటర్ ఫీల్డ్ ఉన్నారు. ఈ తోపర్ మిషన్, ప్లైనింగ్ అన్నీ నీట్గా చేయిస్తూ ఉన్నాము 30 ఇయర్స్గా. మళ్ళీ వచ్చి మనము ఇంకా Palamaner పట్టణంలో ఇంకా డెవలప్ చేయాలని అనుకొని ఒక digital printing machine, UV digital printing machine వచ్చి తెచ్చినాము. దానిలో వచ్చి క్లారిటీగా వచ్చి ప్రింట్ అనేది నీట్గా క్లారిటీగా అనేది వస్తుంది. మనం వచ్చి మన ప్రింట్ చేయాలంటే ఈ నుంచి బెంగళూరుకి కానీ బయట పోయేదా ఉంటుంది. ఇప్పుడు మనం జిల్లానే లేకుండా లేటెస్ట్ అడ్వాన్స్ మిషన్ అనేది తెచ్చినాము. మన క్లారిటీ అంటే ఎలాంటి క్లారిటీ అట్లా 3D clarity అనేది బాగా వస్తుంది. మీరు ఏమన్నా వచ్చి మీరు హ్యాండ్ డ్రాయింగ్ కానీ ఏది ఏమి ఇస్తే కూడా మనం ఈజీగా చేసేది కలుస్తాము. మళ్ళీ వచ్చి మనము ఈ దీంట్లో వచ్చి ఫ్లాట్ సర్ఫేస్లో ఏదైనా ప్రింట్ చేసుకోవచ్చు. Acrylic sheet, foam sheets, glass, WPC boards ఇవన్నీ మనము ప్రింట్ చేసుకోవచ్చు. మనము మీరు ఇప్పుడు మన పలమనేరుకి రాకుండా మన బయట ఉండే వాళ్ళకి ఎట్లా ప్రింటింగ్ కావాలని చెప్తే కూడా మేమే వచ్చి అక్కడ మెషర్మెంట్ తీసుకొని నీట్గా చేయించేస్తానికి ఇది ఉంది. మాకు ఒక రోజుకి ముందు రోజు, 2 రోజుల ముందే చెప్తే మేము ఆడే వచ్చి తీసుకొని అన్ని నీట్గా చేస్తాము. ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ అయితే కూడా తీసుకొని మనం కొరియర్ చేసేదానికి అన్ని పాసిబిలిటీ ఉంటుంది మన దగ్గర. మీకు ఒకవేళ ఏదైనా కస్టమైజ్ మోడల్ కావాలంటే కూడా మనం చేసే కలుస్తాము. టైల్ ప్రింటింగ్, గ్రానైట్ ప్రింటింగ్ ఇవన్నీ అన్ని ప్రింటింగ్ మనము చేస్తాము, నీట్గా చేస్తాము.
ఈ మిషన్ ఖరీదు ఎంత?
ఇది ఈ మిషన్ వచ్చి 30 lakhs పడింది.
మిషన్ పేరు?
ఓరిక్ UV printing machine అనేది.
ఈ సందర్భంగా లోకల్ 18తో Shakti Vel మాట్లాడుతూ, పాత మిషన్స్కు advanced technology మిషన్స్కు చాలా తేడా ఉన్నది. పాత మిషన్స్లో ప్రింట్ బెల్ట్ ద్వారా మిషన్ మూవ్ కావడం జరుగును, అప్పుడు కొద్ది క్లారిటీ తగ్గుతుందన్నారు. ఈ ఓరిక్ అడ్వాన్స్డ్ మిషన్స్ పిన్స్ సాయంతో మూవ్ కావడం జరుగును. 1 mm కూడా కదలకుండా ప్రింటింగ్ వస్తుంది. ఇందులో పడే ప్రింటు అచ్చుగుద్దినట్టు బొమ్మ కనబడుతుందన్నారు. 3Dలో ఆకర్షిస్తుందన్నారు. ఇక్కడ ఆన్లైను, offline service సౌకర్యం కూడా ఉన్నదని లోకల్ 18 ద్వారా ప్రజలకు పిలుపునిచ్చారు.
కోరిక్ ప్రింటింగ్ మిషన్ అనేది, యూవీ ప్రింటింగ్ మిషన్ అనేది మనం ఇండియాలోనే రెండు, మూడు, నాలుగు మిషన్లే వచ్చింది. మనం వచ్చి లేటెస్ట్ మిషన్ తెచ్చినాము. పాతకాలంలో అయితే ఫ్లాట్ బెల్ట్ అనే సిస్టమ్ అనేది వస్తుంది. మన దగ్గర బెల్ట్ సిస్టమ్ అనేది లేదు. అంతా డిజిటల్ పాయింట్ ఎంఎం టు ఎంఎం వచ్చి నీట్గా ప్రింటింగ్ అనేది వస్తుంది. కొంచెం కూడా తేడా అనేది రాదు. క్లారిటీ అనేది నీట్గా వస్తుంది. పెద్ద పెద్ద mall, out side shop boards ఇవి అక్రాలిక్లో ప్రింట్ చేసేదానికి మన దగ్గర నీట్గా ప్రింటింగ్ అనేది వస్తుంది. మనం వచ్చి ఇప్పుడు లేటెస్ట్గా పెట్టిన మన శ్రీనివాస యూవీ ప్రింటింగ్ మిషన్లోనే లేటెస్ట్ మిషన్ అనేది ఉంటుంది. ఆడ ఉండదు, మన జిల్లాలో ఏడ లేదు, మనం పెట్టిన మిషన్ ఏడ లేదు. మనమే ఇప్పుడు లేటెస్ట్గా పెట్టినాం మిషన్. మనం మీరు ప్రింటింగ్ అనేది neat pin by pin 1 mm 2 mm నీట్గా ప్రింటింగ్ అనేది వస్తుంది. మనం వచ్చి tile printing, acrylic board, foam sheets, no parking boards ఇవన్నీ నీట్గా ప్రింటింగ్ అనేది చేస్తాము. మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. లేకపోతే మీరే నెట్లో ఏమైనా డౌన్లోడ్ చేసుకొని వస్తే, మీ దగ్గర ఏమైనా హ్యాండ్ డ్రాయింగ్ చేసిన పెయింటింగ్ ఉంటే నాకు ఇట్లా వేసేయాలంటే కూడా మనం దాన్ని రెడీ చేసి వేస్తాం. మన షాప్ వచ్చి దండపల్లి రోడ్లో, Palamaner దండపల్లి రోడ్లో ఉంది. పద్మశ్రీ లేఅవుట్లో మన షాప్ అనేది ఉంటుంది. ఫోన్ నెంబర్ వచ్చి 9032762753. ఇంకొక నెంబర్ 9494071756.